నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం చిన్న కంబలూరు, శ్రీరంగపురం, మల్లివత్తుల, డి కొట్టాయ గ్రామాల రైతులు కె మధుసూదన్, గురుమూర్తి, పరమేష్, సాయిరెడ్డి, నాగేశ్వరరావు తదితరులు రైతులు ఆళ్లగడ్డ ఏడీఈ రవికాంత్ చౌదరికి న్యాయం చేయాలని స్థానిక జిల్లా కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో ఎస్ఈ సుధాకర్ కుమార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఆళ్లగడ్డ ఏడీఈ రవికాంత్ చౌదరి మంచి మనిషి అని, వారు ఎన్నో ప్రజలకు సహాయ సహకారాలు అందించారని, అలాంటి మంచి మనిషిని కొందరు దురుద్దేశంతో ఏసీబీ అధికారులకు పట్టించడం జరిగిందన్నారు. ఎప్పుడు ఏమీ ఆశించకుండా రైతులకు సహకరించేవారని, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుండేవాడని అన్నారు. కావున అధికారులు దయ ఉంచి ఏడీఈ రవికాంత్ చౌదరి గారికి న్యాయం చేయాలని వినతి పత్రంలో కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు కామేశ్వరయ్య, మధుసూదన్ రావు, సుధాకర్, సర్వారెడ్డి, రంగస్వామి, బాలకాశి, సాయిరెడ్డి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ వ్యక్తిగతంగా పెట్టుకొని మనసులో పెట్టుకొని వేరే వాళ్ళు కావాలి చేస్తారు సార్. సార్ మా ఏరియాలో సార్ ఏ సార్ నుంచి మాకు బాగా తెలుసు సార్. కాకపోతే అక్కడ ఏం జరిగిందో కొంతమంది వ్యక్తిగతంగా కష్టం పెట్టుకొని సార్ ఇప్పించారు సార్. ఆ సార్కు ఈ విషయంలో ఎటువంటి సంబంధం లేదు సార్. ఒకటి మా ప్రాంతంలో ఆయన సేవా కార్యక్రమాలు బల బలంగా చేస్తాడు. గతంలో ఎవరు వచ్చినా కూడా రైతులు ఎవరు వచ్చినా కూడా ఆయన చక్కగా ఏదైనా సహకరించి ప్రతి ఒక్కరు చేసేవాడు. ఏదైనా కానీ పెండింగ్ అంటే సార్ మీద ఇంతవరకు ఎటువంటి డిమార్క్ సార్. ఈ రోజు కావాల్సి కొంతమంది మనసులో పెట్టుకుని చేస్తారు సార్. ఖచ్చితంగా సార్కి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మా అందరి తరఫున చుట్టుపక్కల గ్రామాల రైతులందరూ వచ్చారు సార్. గవర్నమెంట్లో ఉన్నటువంటి రైతులంతా చాలా మంది వచ్చారు సార్. మీరందరూ దీన్ని పై స్థాయి దృష్టి తీసుకుని పోయినా ఖచ్చితంగా సార్కి న్యాయం జరిగేలా చేయాలి సార్.
శ్రీరంగాపురము, చిన్నకమ్మలూరు, ఎల్లావతుల, టీకొట్టాల, ఆ ఢీకొట్టాల నుంచి గ్రామాల నుంచి చాలా మంది రైతులు వచ్చినారు ఇక్కడికి. ఎందుకు వచ్చారంటే ఒక వారం కిందట మా మండలానికి సంబంధించినటువంటి మా ఆళ్లగడ్డ తాలూకా సంబంధించి ఏడి రవికాంత్ చౌదరి గారిని కొంతమంది కుట్రపూరితంగా ఆయన్ను ఒక లంచగొండితనంగా ఇరికించడానికి ప్రయత్నం చేసి ఫేక్ న్యూస్ తో పెట్టి ఆయన్ను పట్టించడం జరిగింది. కానీ అది ఎటువంటిది కూడా ఆయన చేయలేదు. ఆయన గురించి మాకు ఏఈగా ఆయన మా మండలంలో ఏఈగా చేసినప్పటి నుంచి మాకు సుపరిచితులు. అక్కడ ఆ మండలంలో ప్రతి ఒక్క రైతులు కూడా సుపరిచితులే. ఆయన గతంలో కూడా ఏ రైతు పోయినా కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరికి ట్రాన్స్ఫార్లు అడిగినా ఏం స్తంభాలు అడిగినా కూడా ఎక్కడైనా ఆయన ఇబ్బంది లేకుండా ఎంతమంది రైతులకు అలాట్మెంట్ చేసినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి మీద కొంతమంది కుట్రపూరితంగా చేశారు తప్ప ఆయన ప్రమేయం ఏం లేదు. కాబట్టి మేము చెప్పేది, రైతుల చెప్పేది ఒకటే, ఇవాళ ఆయన ఆయన్ను ఖచ్చితంగా ఈ కుట్రపూరితం నుంచి నేరారోపణ నిరూపణ చేపించి ఆయన్ను మళ్ళా విధుల్లోకి తీసుకొని మా మండలానికి మా తాలూకాకి ఏడీగా మళ్ళా ఇయ్యాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కొంతమందిని ఈ దాంట్లో ఎవరైతే కుట్రపూరితం చేసినారో వాళ్ళను కూడా ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళను కూడా శిక్షించాలా. ఎందుకంటే ఈ రోజు వాళ్ళని శిక్షించాలంటే గత మళ్ళా కొంతమంది కూడా నిజాయితీగా పనిచేసే ఆఫీసర్లు ఈ విధంగానే చేసుకుంటూ పోతారు, కానీ తప్పుడు మార్గంలో పోతాయి ఇవన్నీ. ప్రజలకు నమ్మకం అనేది నిజాయితీగా పనిచేసే వ్యక్తి మీద నమ్మకం పోతుంది ఇలాంటి తప్పుడు కేసు వల్ల. కాబట్టి మేము కోరేది ఒకటే, సార్ మాత్రం ఖచ్చితంగా నిజాయితీపరుడు. ఆయన మా మండలంలోనే కాదు మా తాలూకా అంతా కూడా తెలుసు. మా తాలూకాలో కూడా కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు ఆయన చేశాడు. గతంలో అహోబిలం దేవస్థానం చూసుకుంటే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇప్పుడు కూడా అన్నదానం కానీ ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నా కూడా ఆయన అన్నదాన కార్యక్రమంగా జరుగుతూనే ఉన్నాడు. అటువంటి వ్యక్తిని వాళ్ళు కుట్రపూరితంగా చేశారు తప్ప ఎక్కడ కూడా ఆయన చేసిన దాఖలాలు లేవు. కాబట్టి మేము చెప్పేది మీడియా సమక్షంలో ఒకటే చెప్తున్నాము, రైతులందరూ చెప్తున్నాము, ఇవాళ ఆయన ఖచ్చితంగా ఎటువంటి నిజ నిరూపణ లేకుండా అన్యాయంగా అరెస్ట్ చేసినారు కాబట్టి ఆయన మీద పూర్తి కమిటీ వేసి ఆయన ఎటువంటి తప్పు చేయలేదని నిరూపించి చేసిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
నా పేరు సుధాకర్ కుమార్, ఎస్సీ ఎస్పీడిసిఎల్ నంద్యాల. ఈ రుద్రవరం మండలానికి సంబంధించిన ఎల్లావత్తుల, చిన్న కంబలూరు, శ్రీరంగాపురం గ్రామస్తులు ఇవాళ ఈ యొక్క రవికాంత్ చౌదరి గారి ఏసీబీకి పట్టించినటువంటి ఒక సందర్భాన్ని మాకు గుర్తు చేస్తూ, దీంట్లో అతని ప్రమేయం లేకపోయినా కూడా వేరే వాళ్ళు అతన్ని ఇరికిచ్చే ప్రయత్నం చేశారు. కాబట్టి దీనిపైన సరైనటువంటి విచారణ చేయించాలని చెప్పేసి మమ్మల్ని కోరడం జరిగింది రిక్విజిషన్లో. సో దానిపైన మేము పై అధికారులకు పంపించి అతని పైన ఏదన్నా ఉంటే కూడా ఎంక్వైరీలో కొన్ని ఏమన్నా విషయాలు తెలిస్తే కనుక చేపించి మళ్ళీ పై అధికారులకి మేము సమాచారాన్ని పంపిస్తాం.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.